రెడీ నాన్న చైత్ర? ఇప్పుడు చూడండి నాన్న, నేను పదం రాసిన అక్కడ జాగ్రత్తగా చూడండి. ఉదాహరణకు పైన ఏముంది? ఫస్ట్ పదం కమల ఉంది. ఆ పదాన్ని నేను విడగొట్టుకున్నా. ఏముంది నాన్న? ఆ కమల కాడ కట్టబెట్టి నాన్న, కట్టబెట్టి చూపి నాకు. పద విభజన దగ్గర చూపి. కా ప్లస్ మా ప్లస్ లా ఉందా? దాంట్లో ఇప్పుడు ఫస్ట్ పదం ఏముంది? కమలలా చూపి నాన్న, కట్టెతో చూపి బేటా.
ఫస్ట్ పదం ఫస్ట్
కల కమలలో ఫస్ట్ ధ్వని ఏముంది?
ప
కమల పైన ఫస్ట్ ధ్వని ఏముంది చూడు, ఇక్కడ ఇక్కడ చూపి.
క క క ల
లాస్ట్ ధ్వని ఏముంది? వెరీ గుడ్. అట్లనే కింద కమల కింద ఏముంది చదువు అది?
ఆ
ఇక్కడ నాన్న ఫస్ట్ పదము కమల తర్వాత చదువు.
అవ్వ
వెరీ గుడ్. నేను అవ్వని ఎట్లా విడగొట్టుకున్నా చూడు. ఆ అయింది, వు వా పొల్లు అయింది, అక్కడ ఉన్న వా ఒత్తు అక్షరమైంది. ఫస్ట్ ధ్వని ఏంటిది?
ఆ వా
లాస్ట్ ధ్వని ఏంటిది? గుడ్. నెక్స్ట్ అదేం చదువు?
తొర్రి
వెరీ గుడ్. విడగొట్టుకున్న చూడు, తో ప్లస్ ర్ ప్లస్ రి. ఫస్ట్ ధ్వని ఏంది?
తో రి
లాస్ట్ ధ్వని ఏంది? గుడ్. ఇంకొకటి చూడు, అది చదువు.
అస్త్రం
గుడ్. నేను విడగొట్టుకున్న చూడు, ఆ స్ త రం.
ఆ
ఫస్ట్ ధ్వని ఏంది?
ఆ మా
లాస్ట్ ధ్వని ఏంది? ఆ సున్నాని మా ధ్వని. ఇప్పుడు నూరైనా అది చదువు, చదువు.
అల్లడు
విడగొట్టుకొని చదువు, విడగొట్టుకో ఇప్పుడు.
అల్లునాడు
వెరీ గుడ్. ఇప్పుడు రై. యాక్చువల్గా అక్కడైతే ఫస్ట్ లాస్ట్ డైరెక్ట్ చెప్పొచ్చు. ఫస్ట్ సౌండ్ చెప్పు,
ప
పా. లాస్ట్ సౌండ్ లాస్ట్ది do.
do
విడగొట్టుకోవాల్సిన అవసరం లేదు పదా, మీకు డైరెక్ట్ విడివిడిగా ఉన్నాయి ఆల్రెడీ. కానీ మీరు విడగొట్టుకోవడం ప్రాక్టీస్ చేయండి. విడగొట్టుకో ఫస్ట్. ప్లస్ మధ్యలో ప్లస్. గుడ్. ఇప్పుడు చెప్పు, ఫస్ట్ ధ్వని ఏంటిది?
ప
రైట్.
లాస్ట్ do do
లాస్ట్ ధ్వని ఏంటిది? Do. Very good నాన్న, వెల్ డన్. నెక్స్ట్ రాజేష్, ఆ పదం చదువు నాన్న.
pastry
very good. విడగొట్టుకో ఇప్పుడు. మీకు విడగొడితేనే ఫస్ట్ సౌండ్ లాస్ట్ సౌండ్ క్లియర్గా అర్థమవుతుంది. ఎగ్జామ్లో కూడా మీరు పేపర్ మీద విడగొట్టుకొని చూసుకొని ఆన్సర్ చెప్పాలి. అర్థమైందా?
నేనేమని రాసుకోమని చెప్పినా నాన్న నీకు? మే రాసినావు. సాకి ఏముంది పైన? అది ఉంటేనే నెక్స్ట్ దానికి మర్చిపోకుండా రాస్తావు లాస్ట్ దానికి. మంచిగా పెద్దగా రాయి నాన్న. రా గుడి దీర్ఘం ఇస్తే రీ, పెద్దగా మంచిగా రాయి. రా రాసి దానికి గుడి దీర్ఘం మంచిగి, గుడి దీర్ఘం మంచిగి నాన్న, పెద్దగా రాయాలి మీరు. ఫస్ట్ సౌండ్ ఏంటిది?
మే
లాస్ట్ సౌండ్ ఏంటిది?
రి
ఏంది last sound?
రి.
Good, very good, very good.
Next Vijay.
వచ్చేవారు విజయ్ పోనా చదువు బేటా అది.
వడ్డీ.
వెరీ గుడ్, విడగొట్టుకో. Very good. First sound last sound Roy.
First sound వా, last sound D D.
వా last sound D. Very good, well done. విడదీసుకొని first ఆ పదం చదువు. విడదీ ఫస్ట్, విడదీసి రాసుకోనన్నా. ఫస్ట్ విడదీసి రాసుకో, తర్వాత చదువు. పక్క జరు కొంచెం. కరెక్ట్ రాసిండా నాన్న?
తప్పు సార్.
ఏం తప్పు రాసిండు చూడు. చూడన్నా నువ్వేం తప్పు రాసినావు ఒక్కటి చాకు ఇక్కడ. ఇప్పుడు నేను విడగొట్టుకునేటప్పుడు ఇది ఇది విడగొట్టుకునేటప్పుడు నేను ఏం చెప్పినా నాన్న? అది విడగొట్టుకునేటప్పుడు ఈ రాకేముంది?
తెలుకొట్టు.
తలకట్టు పక్కకు రాసుకో ఫస్ట్. ఇప్పుడు విడగొట్టేటప్పుడు రా ఏమవుతుంది?
రు రు
రు అవుతుంది. మరి నువ్వేం రాసినావు?
ర
ఇది పొల్లు అవుతుంది కదా, అది పొల్లు అవుతుంది. ఇది హా ఒత్తు కదా, హా ఏమవుతుంది? అక్షరం అవుతుంది. ఈ తలకట్టు దీనికి వచ్చేస్తుంది. ఇప్పుడు చదువు దాన్ని, చదువు.
అర్హత.
Very good. ఇప్పుడు రాయి ఫస్ట్ అక్షరం లాస్ట్ అక్షరం రాయి.
ఆ
చూద్దాం, పక్క జరుగు. వెరీ గుడ్, అర్థమైందా? జై
దీంట్లో వేసి
వైభవ్ రెడీ. నెక్స్ట్ విజయ్ బేటా, విడదీ ఫస్ట్.
పు ప్లస్ రా
గుడ్.
ప్లస్ తి ప్లస్ మా.
గుడ్. రాయి ఇప్పుడు ఫస్ట్ అక్షరం last, first sound last sound రాయి.
ఫస్ట్ పు
పూను పా అని కూడా రాయొచ్చు, నీ ఇష్టం. పూ రాయి, ఎగ్జామ్లో పానే ఇస్తాడు మీకు.
పు మా.
పెద్దగా రాయాలి నాన్న, అవి అక్షరాలు పెద్దగా రాయాలి, ఓకేనా? వెరీ గుడ్, వచ్చాయి. నెక్స్ట్
సార్ పతి పతి అన్నాడు, ఆడ మా అనలేడు, పతి అన్నాడు
అన్నాడు. నెక్స్ట్ చెయ్యి మహోన్నత్.
సార్. తర్వాత జై పు రా
దానికి ఇబ్బంది ఏం లేదు, యాజ్ it ఈజే రాసుకో. పూ రాసేయి, ఏడైతే ఒత్తులు ఉన్నాయో దాన్ని విడదీసుకో. ప్లస్ ఆడేం రాసినావు? లా పొల్లా, మంచిగా రాయి పొల్లు. గుడ్, చదువు.
ప్రఫుల
ప్రఫుల్ల రైట్.
ప్రఫుల్ల
ఫస్ట్ ధ్వని ఏంటిది? లాస్ట్ ధ్వని ఏంటిది?
ల.